Sir కొంచెం ఫ్రంట్లో సార్ కొంచెం ఫ్రంట్.
అంతే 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 సార్.
వరుసగా ఇచ్చేసి దాని తర్వాత బయట తీసుకోపోతాడు. వరుసగా వాళ్ళకి హ్యాండ్ ఇచ్చేసి.
Sir sir sir
ఇక్కడ వచ్చి మెయిన్ రోడ్ కాజానగరా వ్యాపారం కోసం చేస్తావు దీంట్లో తీసుకో మళ్ళీ.
బాబు కొద్దిగా ఫోటోగ్రాఫర్లు వెనక్కి వస్తే.
తీసుకో సార్.
బాబు బాబు నువ్వు ఇటు వచ్చి.
అమ్మా ఇటు తిరుగు. కాయగూరలు
మా వెనక్కి రా మా బ్రో, కెమెరా దించు.
ఓకే
మేడం మేడం కొంచెం ఫ్రంట్లో రండి.
ఇంకొకరు ఉండరా? చిన్నోడా?
ఆ, లేదు, సర్దుకో సర్దుకో శాంతం.
ఈయన ఒక్కడు ఉండవు చిన్నోడా?
ఎవరా?
చిన్నోడు.
సర్లే, ఇంకేమంటుంది?
అవతల ఉన్నాయి, అవతల ఉన్నాయి, ఆరుండయి.
ఇంకొద్దులే, మళ్ళా చేస్తారు అనుకో, ఉండు. ఆడ చేస్తారు.
అటు బొమ్మ అవతలకి వెళ్ళు మేడం, అవతలకి వెళ్ళు. చేతులు తింది.
లాంగ్ షాట్ అయితే బలం వచ్చేమో వెనక్కి.
నేను వెనకాలే ఉన్నా, నా ఫోన్ ఆడొస్తుంది sir.
Okay okay
okay okay ma'am.
Padugupati Padma, చిన్న పడుగుపాడు, కోవూరు, ఇస్త్రీ వ్యాపారం.
నువ్వు అటు జరుపు, నువ్వు అటు పో, నువ్వు అటు వెళ్ళు.
కొంచెం ఇటు. ఆ. ఇక్కడ తిరిగమ్మా.
చిలకపాటి మాధ మనోజ, చిన్నపడుగుపాడు, ఇస్త్రీ వ్యాపారం, కోవూరు.
రా, అటు వెళ్ళు, అటు వెళ్ళండి.
కోవూరు, ఇదంతా కోవూరు మాట.
నమస్కారం. ఈరోజు చిరు వ్యాపారులకి, నిరుపేదలకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం కోసం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై రెండు తోపుడు బండ్లు కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరిగింది. అందులో బుచ్చి, కోవూరు, పడుగుపాడు తదితర ఇందుకూరుపేట అన్ని మండలాల్లో కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కొంతమంది జీవనోపాధి కోసం బండ్లు బాడుగులకు తీసుకుంటుంటే వాళ్ళకి ఏమీ మిగలటం లేదని చెప్పి నన్ను వచ్చి అడిగిన తర్వాత మన ఫౌండేషన్ ద్వారా ఈ బండ్లు వీళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ కోవూరు ప్రజల తరఫున ఇలాంటివి రేపు రాబోయే రోజుల్లో ఆల్రెడీ మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ట్రైసైకిల్స్ ఇచ్చాం, క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ చేపించాం, వాటర్ ప్లాంట్స్ ఎక్కడ కావాలంటే అక్కడ చేపిస్తున్నాం, ఎన్నో స్కూల్స్కి అభివృద్ధికి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా ఆల్రెడీ స్టార్ట్ చేసాం. అలాగే కాన్స్టిట్యున్సీలో సుమారు మూడు వేల చిల్లర సైకిల్స్ నైన్త్ ఎయిత్ చదివే పిల్లలకి కూడా ఇవ్వబోతున్నాం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా. అది మొన్ననే నారా లోకేష్ బాబు బర్త్డే రోజు స్టార్ట్ చేయడం జరిగింది. అంచెలంచెలుగా అన్ని దగ్గరలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో అన్నిటికన్నా ఉత్తమైన ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో మనం విపిఆర్ నేత్ర అంటున్నాము. వాళ్ళందరూ పాత రోజుల్లో మన ఊర్లకి సినిమా బండి వచ్చింది అన్ని మాట్లాడుకున్నట్టు కళ్ళద్దాలు బండి వస్తుంది, కళ్ళద్దాలు బండి వస్తుంది అని చెప్పి ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో ఈరోజు చూస్తుంటే విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆ విపిఆర్ నేత్రాన్ని మాకెంతో మనశ్శాంతిగా ఉంది సార్కి కానీ నాకు కానీ. అలాంటిది త్వరలో మన కోవూరు కాన్స్టిట్యున్సీలో పల్లె పల్లెకి వీధి వీధికి ఈ విపిఆర్ నేత్ర బస్సు రాబోతుంది. అక్కడ కూడా కంటి పరీక్షలు చేసి అక్కడికక్కడే కళ్ళద్దాలు వాళ్ళకి అందించేటట్టు చేయబోతున్నాం. ఇప్పుడు ఉదయగిరిలో స్టార్ట్ చేసిన దగ్గర ఇంచుమించు ఇరవై ఐదు వేల మంది దాకా టెస్ట్ చేయించుకుంటే అందులో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేల మంది దాకా కళ్ళద్దాలు ఇవ్వడం జరిగింది. అంటే సో ఇంతమందికి మనం చూడు చూపు లేని వా సరిగ్గా చూసుకోలేని వాళ్ళకి నేత్రదానం చేస్తున్నాము. అది అద్దాలు ఇచ్చిన దాని వల్ల వాళ్ళు సరిగ్గా చూడగలుగుతున్నారంటే చాలా సంతోషమైన కార్యక్రమం. ఈపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందుకు తీసుకెళ్తూ, ఏదైతే మేము చెప్తుంటామో ప్రజల సేవ కోసం మేము రాజకీయాల్లోకి వచ్చామని, అదే ఇప్పటికీ కూడా చేస్తున్నాం. ఇంకా ఇంకా కూడా చేస్తూ వెళ్తుంటాం. Thank you.